మంచిర్యాలలో క్యాన్సర్ చికిత్స ఆసుపత్రి మంజూరైనట్లు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు తెలిపారు. శుక్రవారం తన నివాసగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఉత్తర తెలంగాణలో మంజూరైన నాలుగు ఆసుపత్రుల్లో ఒకటి మంచిర్యాలలో ఏర్పాటుకు పచ్చజెండా ఊపడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. మంత్రులు శ్రీధర్ బాబు, దామోదర రాజనరసింహలకు కృతజ్ఞతలు తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేయబోతున్నట్లు చెప్పారు. ముల్కల్ల నుంచి బసంత్ నగర్ అనుసంధానంగా గోదావరి నదిపై బ్రిడ్జి నిర్మాణం ప్రక్రియ ఆరంభమైందని అన్నారు. బ్రిడ్జి నిర్మాణం జరిగితే దూరభారం తగ్గుతుందని తెలిపారు. డిసెంబర్లో వేంపల్లి పరిశ్రమల నిలయంగా మారుస్తున్న తరుణంలో బసంత్ నగర్లో ఎయిర్పోర్ట్ మంజూరు కావడం పరిశ్రమల ఏర్పాటుకు దోహదం చేస్తుందని తెలిపారు. మంచిర్యాలలో రెండవ రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. ట్రామా ఆసుపత్రి వ్యవసాయ మార్కెట్ కార్యాలయం ప్రాంగణంకు, క్యాన్సర్, ఆయుష్ ఆసుపత్రులు ఐటీఐ ప్రాంగణంలో ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. 81 కోట్లతో కోర్టు భవనాల నిర్మాణంకు మంజూరైనట్లు తెలిపారు. అలాగే కాగజ్నగర్కు వెళ్లాల్సిన ఈఎస్ఐ ఆసుపత్రి మంచిర్యాలకు మంజూరైందని, కలెక్టర్ కార్యాలయం పక్కన స్థలం కేటాయించినట్లు వివరించారు. రాళ్లవాగుపై వంతెన నిర్మాణం, 100 ఫీట్ల రోడ్డుకు ఉన్న ఆటంకాలను తొలగిస్తామని చెప్పారు. మంచిర్యాలలో నిరుపేదలకు ఉచితంగా మెరుగైన వైద్య సేవలు అందిస్తామని ప్రేమ్సాగర్ రావు తెలిపారు. మంచిర్యాలలో 12 ఎకరాల్లో ఇండోర్, అవుట్డోర్ స్టేడియం నిర్మాణం ప్రారంభమవుతుందని తెలిపారు. మంచిర్యాలలో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైలు నిలిపేలా కృషి చేస్తానని తెలిపారు. ఈ సమావేశంలో రాష్ట్ర గిరిజనాభివృద్ధి సంస్థ చైర్మన్ కోట్నాక తిరుపతి, డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చిట్ల సత్యనారాయణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పుదరి తిరుపతి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తూముల నరేష్, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు గజ్జల హేమలత, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పత్రికా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మంచిర్యాల నియోజకవర్గ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి, ఏదైతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కోసం దాన్ని ఉద్ఘాటనకు వచ్చిన, ఉద్ఘాటన కరెక్ట్ కాదు, భూమి పూజకు వచ్చిన గౌరవ ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర రాజనరసింహ గారు, గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారు, ఇండస్ట్రియల్ మరియు లెజిస్లేటివ్ అఫైర్స్ శాఖ మంత్రులు, వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో వచ్చినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా మంత్రులు వారి ద్వారా వచ్చిన మిగతా అందరూ కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియడానికి పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం అది. ఏదైతే వాళ్ళు హైదరాబాద్ తర్వాత సూపర్ స్పెషాలిటీ గవర్నమెంట్ హాస్పిటల్ మంచిర్యాలకు ఇవ్వడం జరిగింది. వరంగల్ ఎంజిఎం కూడా సూపర్ స్పెషాలిటీ స్టేటస్ లేదు. దాంతోపాటు నేను వచ్చినప్పుడు ఇక్కడ ఏవైతే సమస్యలు వాటి మీద రిక్వెస్ట్ చేసినప్పుడు మేము కానీ సంబంధితుల డిఎంహెచ్ఓ కానీ అధికారులు ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు ఏంటి అని చెప్పినప్పుడు వాటిని కూడా స్పందించి ఏవి అవసరం ఉన్నాయో వాటిని కూడా ప్రామిస్ చేసిన, అనౌన్స్ చేసిన, ప్రామిస్గా అనౌన్స్ చేసిన గౌరవ ఆరోగ్య మంత్రివర్యులకు మరియు శ్రీధరబాబు గారికి కృతజ్ఞతలు. ఏదైతే రాష్ట్రంలో హైదరాబాద్ కాకుండా ఇప్పుడు 4 క్యాన్సర్ సెంటర్లు ఇస్తారు, అందులో మంచిర్యాలను ఒక భాగం చేసినందుకు. క్యాన్సర్ సెంటర్ ఏంటంటే క్యాన్సర్ సెంటర్కి ఒక ఇబ్బంది బాగా అవుతుంది ఇక్కడ. హైదరాబాద్ తప్ప ఇక్కడ పోయే పరిస్థితి లేదు. వాళ్ళు కరీంనగర్ పోతే భయానకంగా ఛార్జ్ చేస్తారు. హైదరాబాద్లో కూడా సరైన ట్రీట్మెంట్ ఇప్పుడు క్యాన్సర్కు ప్రభుత్వ ఆసుపత్రిలో కొంచెం ఇబ్బంది అవుతుంది, అంటే ఫుల్లీ ఎక్విప్డ్ లేవు వాళ్ళు. సో ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రి ఆఫీస్లో మాట్లాడినప్పుడు ఒక క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం ఇదివరకు ప్రైవేట్ హాస్పిటల్కి ఎక్కడ ఎల్ఓసి ఇస్తలేదు, ఒక క్యాన్సర్ గురించి మాత్రం బసవతారకం అది కూడా ట్రస్ట్ హాస్పిటల్ కాబట్టి దానికి కూడా ఎల్ఓసి ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ ఏంటంటే క్యాన్సర్ సెంటర్ మొత్తం ట్రీట్మెంట్ కాదు, కానీ ఫేజ్ 1 ఫేజ్ 2 వరకు ఇక్కడ ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. ఫేజ్ 1 ఫేజ్ 2 వరకు సెకండ్ స్టేజ్లో కూడా ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత డిటెక్టివ్ ఫాస్ట్గా అవుతుంది. తర్వాత హైదరాబాద్లో ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళకు మళ్ళీ కంటిన్యూస్ చెకప్ కోసం ఇక్కడ చేసుకోవచ్చు. అది 50 కోట్ల సెంటర్. సరే, 50 కోట్ల ఇప్పుడు ఫస్ట్, మరి దాని తర్వాత ఎంత దూరం పోతుందో తెలియదు దానికి. అదేవిధంగా ఇక్కడ ఏదైతే డయాలసిస్ సెంటర్ ఉందో 10 బెడ్లు మాత్రమే ఉన్నాయి ఇప్పటికి. దాని మీదనే మా ఇద్దరు కొంచెం చర్చ జరిగింది, ఆర్గ్యుమెంట్ కాదు చర్చ జరిగింది. నేను ఇంకా పెంచమంటే 5 ఇస్తాను, 5 నాకు అద్దంటే 10 అన్నాడు. ఫైనల్గా ఇంక 20 ఎక్స్ట్రా ఇచ్చాడు, 30 30 పడకలకు ఇచ్చాడు. ఎందుకంటే డయాలసిస్ అనేది రోజు సమస్య అయిపోయింది. 10 బెడ్లు ఉన్నాయి, ఇంకెవరైనా వస్తే బెడ్లు కావాలని చెప్తే పరిస్థితి భయానకంగా ఉంది. అంటే ఆ మాట చెప్పలేం, కానీ ఎవరైనా కాలేజీ తప్పితే ఇచ్చే పరిస్థితి లేదు, సీరియల్ ఆ పరిస్థితి ఉన్నది. సో దానికోసం బెడ్లు లేక కరీంనగర్కు, హైదరాబాద్కు, ప్రైవేట్ హాస్పిటల్కి పోయి ఇబ్బందులు పడుతున్నారు. ఈ 10ని 30 చేసింది కాబట్టి, 20 పడకలు పెంచారు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులకు అవి సరిపోతాయి, ఇబ్బంది ఏం లేదు.
ఇక ఇది రెండోది. మూడోది ట్రామా సెంటర్. ట్రామా సెంటర్ అంటే ఆల్మోస్ట్ టోటల్ క్యాజువాలిటీస్, లేకపోతే ఏవైతే ఎమర్జెన్సీ కేసెస్ వాటిని ట్రీట్ చేయడం కోసం ట్రామా సెంటర్లు ఏంటంటే 24/7 ఫుల్ ఫ్లెడ్జ్డ్ డాక్టర్లు కానీ మీ సిస్టమ్ ఉంటుంది. అంటే ఈ రాత్రి బంద్ అయినట్లు కాకుండా 24 గంటలు మొత్తం డే మార్నింగ్ షిఫ్ట్ ఎట్లుంటుందో నైట్ షిఫ్ట్ అట్నే ఉంటుంది. డాక్టర్లు కానీ దానికి సంబంధించిన డాక్టర్ అదొకటి ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ఇంకోటి ఆయుష్ సెంటర్ కూడా మాట్లాడిన అది కూడా చేస్తున్నాం. ఇది కాకుండా తలసీమియా పేషెంట్లు కొంచెం ఇబ్బంది అవుతుంది ఇక్కడ. దానికి ట్రీట్మెంట్ కానీ ఆ ప్రోటోకాల్ అంతా ఆ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇవ్వడం జరిగింది. ఉమ్మడి జిల్లాకు ఆడికి వెళ్ళి పర్మిషన్ తీసుకుని దానికి ఇబ్బంది, దాన్ని కూడా పర్మనెంట్ సిస్టమ్లో పెట్టి చేస్తా అని చెప్పాను. దాని ద్వారా ఈ బ్లడ్ కలెక్షన్ కానీ దీనికి ఇబ్బంది, బ్లడ్కు డొనేషన్ ఇబ్బంది అవుతుంది, అది కూడా మాట్లాడాను, అది కూడా చేస్తా అని చెప్పడం జరిగింది. ఇక దీంతోపాటు వెంకట్రావుపేట మన నియోజకవర్గంలో వెంకట్రావుపేట ఏదైతే మన హాస్పిటల్ పిఎస్సి ఉందో దాన్ని కూడా ఫుల్ ఫ్లెడ్జ్ చేసి 24/7 అంటే 24 గంటలు డాక్టర్ ఒక్క డాక్టర్ ఉండే విధంగా చేసి ఏర్పాటు చేస్తా అని చెప్పింది. ఇది కాకుండా 29 సెంటర్లు సబ్ సెంటర్లు ఉన్నాయి మన నియోజకవర్గంలో. 9 నుంచి 10 మన సెంటర్లు మన దగ్గర కొత్తవి వస్తున్నాయి. ఒకటి రెండు అప్గ్రేడేషన్ ఉన్నది. అందులో అప్గ్రేడేషన్లో తాళ్ళపేట ఒకటి ఉన్నది, దండపల్లి హెడ్ క్వార్టర్ ఒకటి ఉన్నది. ఆశా వర్కర్లు మంచిర్యాల నియోజకవర్గంలో 29 మంది షార్ట్ ఉన్నది. వాటిని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల ఫైనల్ చేసి ఫస్ట్ నుంచి జాయిన్ అయ్యే విధంగా చేస్తాం. పెద్దలు పెద్ద మనసుతోటి అన్ని రకాల ఏదైనా ఇచ్చాను. ఆయనే స్పీచ్లు చెప్పడం జరిగింది. శాంక్షన్లు చేసుడు, కాగితాలు ఇచ్చుడు, ఆచరణలో పెట్టాలని చెప్పడం జరిగింది. ఆచరణ నేను రాత్రే మొదలుపెట్టాను ఆల్రెడీ.